Hello hi friends, welcome to my channel. ఇది మొన్నటి కూరగాయల వీడియో పెట్టాను కదా, దాని కంటిన్యూషన్ వీడియో అనమాట. ఇది కూడా ఆ రోజు తీసిందే, కాకపోతే లెంత్ ఎక్కువ అయిపోద్ది అనేసి నేను వచ్చేసి ఇది వేరేగా అది వేరేగా అప్లోడ్ చేశాను అనమాట. ఆ రోజు మార్నింగ్ కూరగాయలకి వెళ్ళేసి వచ్చేసాం కదా, ఇంకా వచ్చిన వెంటనే మా ఆయన వచ్చేసి చికెన్ తీసుకొచ్చారనమాట. చికెన్ మా మావయ్య కోసం మటన్. కుక్క కరిచింది మా మావయ్యకి అయితే, చాలా రోజులే అవుతుందిలేండి. ఇంకా పత్యానికి అనేసి మటన్ కైమ అయితే తీసుకొచ్చారు. ఇంకా మాకు వచ్చేసి చికెన్ తీసుకొచ్చారనమాట. గట్టి నుంచి వచ్చిన వెంటనే నేనైతే వంట స్టార్ట్ చేస్తాను. మధ్యాహ్నం కల్లా చాలా పని అయితే ఉందనేసి ఇంకా రెండు కూరలు కూడా ఒకేసారి వండేద్దామని మొత్తం ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట. ఒక పక్క వచ్చేసి చికెన్, ఇటు ఇదే కుక్కర్లోని వచ్చేసి మటన్ అనమాట. అదే మటన్ కైమా అన్నాను కదా అది. ఇంకా పూర్తి ఎక్స్ప్లెనేషనే కాకుండా బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ కూడా పెడతాను. మ్యూజిక్ ఎంత వెతికినా మంచిది ఏది దొరకట్లేదు అనమాట. ఫ్రీ మ్యూజిక్ మనకు ఉంటుంది, కాకపోతే ఏంటంటే దాంట్లో అంత సాటిస్ఫైయింగ్గా మ్యూజిక్ ఏమీ మనకు దొరకదు. అలానే ప్రైవేట్గా మనం డౌన్లోడ్ చేసుకుందామంటే ప్రతిదానికి కాపీ రైట్స్ కానీ లేకపోతే మనీ పే చేయడం ఇలా ఏదో ఒకటి ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్ వంట అయితే అయిపోయిందనమాట. ఇవన్నీ బట్టలు అనమాట. బట్టలు అంటే రగ్గులు దుప్పట్లు ఉంటాయి కదా, సో ఈ చలికాలంలో చాలా ఎక్కువ వాడుతుంటాం. అవన్నీ ఉతకడానికి అనేసి బయటకు తీసాను. ఇక్కడ వచ్చేసి మా ఆయన ఒక్కరే పని చేస్తున్నారనమాట. సిమెంట్ ఇసుక అయితే కలుపుతున్నారు, చిన్న పని ఉందనేసి. ప్రజెంట్ అయితే ఎవరు లేరు సాయం చేయడానికి. నేను చేద్దాం అనేసి అంటే నా పని నాకే ఉంది, అలానే ఆపే ఎవరు లేరు కదా, నేను కూడా సాయం చేయడానికి అవ్వదు అనేసి అంటే పర్లేదు మీ పని మీరు చూసుకోండి నేను చేస్తానులే అనేసి అన్నారు. ఇంకా నేను వచ్చేసి బట్టలు పట్టుకొని గడ్డకైతే వెళ్తున్నాను అనమాట.
మా
ఇంటి ముందునే గడ్డ ఉందండి, కాకపోతే అస్సలు బాగోలేదనమాట. రాళ్ళు కూడా లేవు. దాంతోపాటు అక్కడే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళని కూడా చూడకుండా మొత్తం గలీ దరిద్రం చేసేస్తున్నారు అనమాట. ఇంకా అలా అని చెప్పి మా ఊరికి కొంత దూరంలో ఉన్న గడ్డకైతే వచ్చాను. ఇంకా పొలాలు చూసారు కదా వచ్చేటప్పుడు మళ్ళీ పనులు అయితే స్టార్ట్ అయ్యి పొలం పొలం పనులు పునాస ధాన్యం అనేసి అంటారు. ఇప్పుడు వేసిన పొలాలకు వచ్చేసి కరెక్ట్ మామిడి పళ్ళు పండే టైంలో పంట అయితే వస్తుంది. ఇంకా అక్కడ ఉన్న అతను వచ్చేసి పొలం పని చేసి కడుక్కోవడానికి అనేసి గడ్డకు వచ్చారనమాట. ఇంకా నేనైతే పట్టుకెళ్ళినవన్నీ నానబెట్టుకుంటున్నాను. చాలా టైమే పట్టేస్తుంది. ఇప్పుడు అన్ని పెద్ద పెద్దవే తెచ్చాను అనమాట. ఒక టబ్ అయితే ఇంటి దగ్గర వదిలేసాను.
ఒక టబ్బు
నిండా రగ్గులు అయితే తెచ్చాను అనమాట. అవైతే ఫస్ట్ నానబెట్టేసి అవి తడిపితే ఎత్తలేం కదా, ఇంకా నా ఫుల్గా నానబెట్టేసి అయితే తొక్కేస్తున్నాను అనమాట. తొక్కితే మురికి ఫుల్గా నీట్గా పోతుంది. అది ఎత్తి ఉతకడానికి కూడా అవ్వదు, ఎత్తేంత ఓపిక కూడా మనకు ఉండదు, ఎందుకంటే అంత బరువు అవుతుంది వాటర్కి తడిపితే, చాలామందికి తెలుసు కదా. ఇంకా అలా అని చెప్పి నేనైతే ఎక్కి తొక్కేస్తున్నాను అనమాట.
ఇంక నేను అయితే తెచ్చినవన్నీ కూడా ఉతికేసాను అనమాట. ఉతికేసి రాయి మీద పెట్టేశాను. నీళ్ళు అలా జారితే అప్పుడు కొంచెం తేలిక అవుతుంది, అప్పుడు పొలాల దగ్గర తెచ్చి ఆరబెట్టి వచ్చా అనేసి మొత్తం మూడు కూడా ఉతికేసాను. మళ్ళీ ఇంటికి వెళ్ళి ఇంకో టబ్బు తీసుకురావాలన్నమాట. నేను ఇంటికి వచ్చి ఇంకో టబ్బు తీసుకెళ్ళి ఉతికేసి అక్కడ మళ్ళీ ఆరబెట్టేసి వచ్చేసాను. అటు నుంచి వచ్చిన తర్వాత అయితే ఇల్లు పని ఇంకా చాలా పెండింగ్ ఉందండి. ఇంకా మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. హాల్లో సన్ సైడ్ అంతా మొత్తం మట్టి పట్టేసింది. ఓపెన్ డోర్ కదా, మొత్తం బయట అంతా ఓపెన్ ఉంటుంది. ఫుల్గా డస్ట్ ఎక్కువ అనమాట, ఎక్కువ పట్టేస్తుంటుంది. ఇప్పుడు కడిగిన ఒక నాలుగైదు రోజుల్లో మళ్ళీ డస్ట్ పట్టేస్తుంది. ఇంకా అలా అని చెప్పి క్లీన్ చేస్తున్నాను అనమాట. పైకి ఎక్కి అయితే ఫస్ట్ అయితే నీట్గా చీపురుతో తుడిచేసుకున్నాను. టీవీలో సాంగ్స్ పెట్టుకొని వింటూ పనిచేస్తున్నాను అనమాట. ఫస్ట్ నీట్గా తుడిచేసుకున్న తర్వాత ఆ తర్వాత అయితే తడిగుడ్డ పెట్టి తుడుస్తున్నాను. ఇప్పుడు ఎంత నీట్గా చేసినా ఇంకొన్ని రోజుల్లో మొత్తం నార్మల్ అయిపోద్దిలేండి, ఎంత చేసినా ఇంకా అంతే. కానీ ఏం చేస్తాం, పండగ కదా, నియామకం ప్రతి సంవత్సరం చేసుకున్నది మనం చేసుకోవడం తప్పదు కాబట్టి ఇంకా మొత్తం పైన అంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. క్లీన్ చేసుకున్న తర్వాత దిగిపోయి మళ్ళీ మెట్లు అయితే క్లీన్ చేస్తున్నాను. మెట్లు కూడా చూస్తున్నారు కదా, దూరం నుండి ఎలా కనిపిస్తుందో, మొత్తం డస్ట్ పట్టేసింది. ఇంకా మాటి మాటికి మెట్లు, పిల్లలు మెట్లు ఎక్కడం దిగడం అక్కడ ఎక్కువ ఆడుకోవడం బట్టి మొత్తం డస్ట్ అది పట్టేసింది అనమాట. ఇంకా అది కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను తడిగుడ్డ పెట్టేసి. ఇంకా అది క్లీన్ చేసుకున్న తర్వాత అయితే ముగ్గులు పెడుతున్నాను, కానీ అనవసరంగా పెట్టాను అనిపించింది లాస్ట్లోనైతే. ఆ పిండి మొత్తం మళ్ళీ కిందనే రాలిపోయింది అనమాట. మా ఆయనకైతే చెప్పాను కిందన ఎలాగో కడగాలి కాబట్టి ధాన్యం బస్తాలన్నీ కూడా పైన ఎక్కిచ్చేద్దాం అనేసి అక్కడైతే ఒక కవర్ కట్ చేసి వేసేసి మా ఆయనకి చెప్పాను. మా ఆయన వచ్చేసి కిందనున్న ధాన్యం బస్తాలన్నీ పైకి ఎత్తి పడేస్తున్నారు. కిందనుంటే ఎందుకో అడ్డుగా ఉంది, నెక్స్ట్ ధాన్యం వేస్ట్గా పోతున్నాయి, ప్లస్ ప్లేస్ కూడా కొంచెం ఫ్రీగా అవుతుంది కదా. అండ్ అలాగే కిందన గచ్చులు కూడా కడగాలి కాబట్టి అలా అని చెప్పి మొత్తం పైన పెట్టించేసాను అనమాట. ఫ్రెండ్స్ చూడండి, చాలా రోజులకి ఈ మాత్రం వర్క్ అయిందనమాట. ఇప్పుడు దీని పని ఇంకా చాలానే ఉంది. ఈ గోడ పైకి ఎదగాలంటే ఎంత టైం పడుతుందో ఏంటో. దీనికి తోడు పండగ ఒకటి వచ్చింది, ఇంకా ఈ పని ఆపేయడమే. పాపం మా ఆయన ఒక్కరే చేస్తున్నారు పని, కష్టజీవి కదా మా ఆయన. దీని నెక్స్ట్ భీమా.
ఇంకా చెప్పాను కదా, మా ఆయన అయితే పని చేస్తున్నారనమాట. మొత్తం ఉరి చుట్టూ కూడా బేస్మెంట్ అయితే కట్టేశారు. ఇంకా దాని ఉరి చుట్టూ కన్నాల్లాగా ఉంటాయి కదా, అవన్నీ క్లోజ్ చేస్తున్నారు అనమాట. ఒక్కలే పాపం తాట తీరిపోతుంది అనేసి అంటున్నారు. మరి ఇద్దరు ముగ్గురు చేసే పని ఒక్కలే కవర్ చేసుకుని రావడం అంటే కష్టమే కదా, ఎవరికైనా కష్టమే. ఏం చేస్తాం, తప్పట్లేదు అంతే. ఇంకా నేను హెల్ప్ చేద్దాం అనుకుంటే కరెక్ట్ పండగ టైంలోనే అన్ని పనులు కూడా, ఏం చేస్తాం ఇంకా. ఇంకా పొద్దున్న అయితే బట్టలు ఆరబెట్టాను కదా, రగ్గులు అవిని, అవి తీసుకురావడానికి అయితే వచ్చామన్నమాట. చాలా టైం అయిపోయింది, కొంచెం వెలుతురుగా కనిపిస్తున్నా కూడా టైం అయితే చాలానే అయిపోయింది. మామూలుగా చూస్తే చీకట్లా అనిపించింది అనమాట. ఇంకా లాస్ట్ స్కూల్ నుండి వచ్చిన తర్వాత దాన్ని తీసుకొని అయితే ఇక్కడికి వచ్చాను. రగ్గులు అవి ఉంటే అవి అదే తీసుకెళ్ళడానికి అనేసి. అది వచ్చేసి ఇటు అటు పరిగెట్టుకుంటూ ఆడుతుంది అనమాట. రగ్గులు అయితే అసలు ఆరనే ఆరలేదు కొంచెం కూడా, ఏదో కొంచెం నీళ్ళు అలా కొంచెం దిగిపోయింది అంతే. మళ్ళీ రేపు ఇది ఆరబెట్టాలి. ఇంకా మళ్ళీ ఇంకా బట్టలు చాలానే ఉన్నాయి, ఓన్లీ రగ్గులు కప్పుకునేవి మాత్రమే. బట్టలు అలాంటివి అయితే ఇంకా చాలా ఉన్నాయి, చాలా పనే ఉంది. అయినా మనం అనుకుంటాం పండగ పండగ సరదా అనేసి, కానీ ఆడవాళ్ళకి ఏం సరదా అండి బాబు. పండగ స్టార్ట్ అయిన నుండి ఎండ్ అయ్యే వరకు పనులతో పాటు ఉండడం తప్ప హ్యాపీగా ఎంజాయ్ చేసేది ఏమీ ఉండదు. ఖాళీగా ఏం పని లేకుండా తిని కూర్చునే వాళ్ళకే పండగ, మనలాంటి వాళ్ళకి అది పండగ కాదనమాట.
నే
నేనైతే అలానే ఫీల్ అవుతాను మ్యాక్సిమం, ఎందుకంటే చెప్పాను కదా, హ్యాపీగా మంచిగా హ్యాపీగా తినేసి రిలాక్స్గా ఉంటేనే అది పండగ అవుద్ది. కానీ ఎప్పుడు చూసినా వంట, తోముకోవడం, ఉతుక్కోవడం, ఇంకా రొటీన్ అనమాట. నార్మల్ డేస్ ఎలా ఉంటాయో పండగకి ఇంకా దానికన్నా ఎక్కువ ఉంటుంది ఇంట్లో ఆడవాళ్ళకైతే. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే దుప్పట్లన్నీ కూడా మడతెట్టేసి టబ్బులు ఎట్టేసాను, కానీ చాలా బరువు ఉంది అసలు ఎత్తుకోవడానికి. కష్టపడి ఎత్తుకున్నాను అనమాట తల మీదకైతే. ఎత్తుకున్న తర్వాత అయితే లాస్ట్ నేను కూడా వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత రొటీన్ అనమాట పనులు. మళ్ళీ ఈవినింగ్ వంట పెంట ఇదంతా ఏం వీడియో తీయలేదు. నైట్ నైన్ ట్వంటీ అలా అయింది ఆ టైంలో.
ఆ టైంలో
లాస్ట్ ఈ ఫ్రాక్స్ కుట్టాను కదా, వాటికి వచ్చేసి హుక్స్లు నెక్స్ట్ ఒక ఫ్లవర్ అటాచ్ చేద్దాం అనేసి అదైతే స్టిచ్ చేస్తున్నాను అనమాట.
లాస్య వాళ్ళ
స్కూల్లో చిన్న ప్రోగ్రామ్ ఉంది, పండగ ప్రోగ్రామ్ ముందుగానే పెట్టేస్తున్నారు అనమాట. దాని గురించి కొంచెం మంచిగా రెడీ చేసి పంపించండి అని అన్నారు. ఇంకా వీలుంటే మీరు మార్నింగ్ దేనికైనా పార్టిసిపేట్ అంటే ముగ్గులు అవి పెట్టిస్తారంట, అదే ముగ్గులు పోటీలు అవి ఉంటాయి కదా, అది పెట్టిస్తాము, మీకు ఇంట్రెస్ట్ ఉంటే పార్టిసిపేట్ చేయొచ్చు అంటే నాకు రావండి ముగ్గులు అని చెప్పాను. అయితే ఈవినింగ్ త్రీకి రండి, లాస్ట్ ఇయర్ మాత్రం మార్నింగ్ పంపించండి అనేసి అంటే ఇంకా రేపు పొద్దున్నే కదా మళ్ళీ వెళ్ళాల్సి ఉంది అని చెప్పి దానికైతే రాత్రే ఫ్రాక్ స్టిచ్ చేశాను అనమాట. ఫ్లవరు ఫస్ట్ టైం ట్రై చేశాను కానీ చాలా బాగా వచ్చింది. వెనకాల హుక్స్ వేసేసి ఫ్లవర్ అయితే అటాచ్ చేశాను. మీరు చూడండి, చాలా బాగా వచ్చింది ఫ్లవర్ కూడా. దీంతో పాటు ఇంకో లంగా జాకెట్ కూడా కుట్టాను కదా, చూడాలి మరి. అది కూడా ఇంకా పూర్తి వర్క్ ఏమీ అవ్వలేదు. చూడండి ఎలా ఉందో, కామెంట్ చేయడం అయితే మర్చిపోద్దు ఫ్రాక్ ఎలా ఉంది అనేది. లంగా జాకెట్ కూడా పూర్తిగా స్టిచ్ చేసిన తర్వాత అది కూడా మీకు చూపిస్తాను. బ్యాక్ సైడ్ వచ్చేసి జస్ట్ నార్మల్ అలా థ్రెడ్స్ తాళ్ళు పెట్టేశాను అంతే. ఫ్రంట్ వచ్చేసి ఫ్లవర్ పెట్టాను. ఇంక ఇది దాని మరుసటి రోజు చెప్పాను కదా స్కూల్కి పంపించాలని, ఇలా అయితే రెడీ చేశాను అనమాట. నేను ఎప్పుడో మీషోలో చిన్న నెక్లెస్ ఒకటి ఆర్డర్ పెట్టాను. నెక్లెస్ వేరే ఇయర్ రింగ్స్ పెట్టి ఇలా రెడీ చేశాను అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే అంతే. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బాయ్.